లాస్ట్ వీడియోలో నేను శ్రీరాముని విశిష్టతను, శ్రీరాముని రూపాన్ని వాటర్ పైన వేస్తూ చెప్పాను. ఈ వీడియోలో శ్రీరాముని ముఖ్యమైన ఘట్టాలని తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముడు త్రేతాయుగంలో అయోధ్య రాజు దశరథుని కుమారుడిగా జన్మించాడు. ఆయన పుట్టినరోజును శ్రీరామనవమిగా జరుపుకుంటారు. విశ్వామిత్రునితో కలిసి యాత్ర చేసినప్పుడు శ్రీరాముడు సీతతో వివాహం చేసుకున్నాడు. తన తండ్రి దశరథుని మాట ప్రకారం కైకేయి కోరిక మేరకు శ్రీరాముడు 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయవలసి వచ్చింది. రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. సీతను వెతకడానికి శ్రీరాముడు హనుమంతుడు మరియు వానర సైన్యంతో కలిసి లంకకు వెళ్ళి రావణుడిని ఓడించాడు. రావణుడిని ఓడించిన తరువాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చి రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఇది రామాయణం.